ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా గొప్పగా మేము పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నామని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు. కానీ ఇవాళ మీకు ఉదాహరణ చూపిస్తా ఉన్నా. నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇదే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాదాపు నలభై వేల ఇండ్లకు ఇవాళ లబ్ధిదారులు ఎలిజిబుల్ ఉన్నారు ఈ హుజురాబాద్ నియోజకవర్గం అని చెప్పి, మరియు అదే ప్రభుత్వం ఇవాళ అదే ప్రభుత్వం ఇవాళ నలభై వేల మందికి శాచురేషన్ మోడ్లో ఇల్లులు ఇస్తామని చెప్పి ఇవాళ కేవలం వెయ్యి నుంచి పదిహేను వందల ఇండ్లు మాత్రమే మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇంట్లో ఇండ్లు ప్రొసీడింగ్స్ కాపీలు ఇచ్చి మళ్ళా అవి కూడా దొంగ ప్రొసీడింగ్ కాపీలు ఇస్తా ఉన్నారు, పేదవాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇవాళ నేను హుజురాబాద్ నియోజకవర్గం వీణవంక మండలం వీణవంక గ్రామం నుంచి ఇవాళ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సాక్షిగా ఇలా ఇక్కడ చూడొచ్చు మీరు, మీడియా అందరూ చూపారు, లబ్ధిదారులు నిల్చొని ఉన్నారు. ఇలా ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను మీకు. ఇలా వీణవంక గ్రామంలో దాదాపు ముప్పై మూడు ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చిండ్రు. ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చి మీరు ఇల్లు కట్టుకోండి అని చెప్పి ఈ విధంగా మీరు చూడొచ్చు. ఇది వాళ్ళే ఇచ్చిన ప్రొసీడింగ్ కాపీస్. ఏమని ఇచ్చిర్రు? ఇందిరమ్మ ఇండ్లు మంజూర్ పత్రం. ఇది ఈ ప్రభుత్వం ఇచ్చిన పత్రం. ఇచ్చిన తర్వాత ఇగోండి ఎగ్జాంపుల్, మా మారం లచ్చక్క ఇల్లు శాంక్షన్ చేసిర్రు అని ఇగో ఇల్లు ఇప్పి కొంచెం జరుగురే, కొంచెం జరుగు, అది చూపిద్దాం, కొంచెం ఇంకా జరుగు, ఇటు జరుగురు, మీరు జరుగురు. ఆమె పాత ఇల్లు ఇప్పి ఇల్లు కట్టుకొని అప్పు తెచ్చుకొని ఇవాళ దాదాపు రెండు మూడు లక్షల రూపాయలు అప్పు మిత్తికి మూడు రూపాయలు మిత్తికి తీసుకొని వచ్చి వాళ్ళు ఇల్లు కట్టుకుంటుంది. ఈ పిల్లర్ వేసుకురు, మట్టేసిరు, మీకు కనబడతా ఉంది. వీళ్ళందరూ ఇట్లా వీణవంక మండలంలో ఎగ్జాంపుల్గా ఇది చూపిస్తా ఉన్నాను. వీణవంక గ్రామంలో ఇట్లా దాదాపు ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. వాళ్ళకి వాళ్ళందరూ వేసుకున్న తర్వాత ఏం చేస్తున్నారు వీళ్ళు? ఇప్పుడు ఏం చెప్తున్నారు? మీకు పోయినసారి ఇరవై ఏళ్ళ క్రితం ఇందిరమ్మ ఇళ్ళ కింద మీరు ఐదు సిమెంట్ బ్యాగులు తీసుకుర్రు, మూడు వేల రూపాయలు తీసుకుర్రు, కాబట్టి మీకు ఇల్లు రాలేదు, క్యాన్సల్, అది పత్రం మేము ఇచ్చింది చెల్లదు మీకు అని చెప్తా ఉన్నారు అధికారులు. వాళ్ళు గిట్లా ఇల్లు తీసుకున్నట్టు, వాళ్ళు సిమెంట్ బస్తాలు తీసుకున్నట్టు రేవంత్ రెడ్డి గారు మీరు చూపిస్తారా వాళ్ళు సంతకాలు పెట్టినాయి ఎక్కడన్నా?
లేకుంటే వాళ్ళు డబ్బులు తీసుకున్నట్టు మీరు సంతకాలు పెట్టినట్టు చూపిస్తారా? ఏ విధంగా మీరు ఈ ఇళ్ళని క్యాన్సిల్ చేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇలా ఇదే లబ్ధిదారులని మీ ప్రభుత్వమే కదా ఎన్ని వాళ్ళని సెలెక్ట్ చేసి ఇక్కడికి వచ్చింది మీ అధికారులే కదా, ఈ మండల అధికారులను పంపించింది మీరే కదా, పంపించి ముగ్గు ఓపించింది మీరే కదా, మరి వాళ్ళకి ఎట్లా క్యాన్సిల్ చేస్తారని నేను అడుగుతా ఉన్నాను. ఎట్టు పరిస్థితుల దీని మీద తీవ్రమైన ఉద్యమం చేస్తాం, హెచ్చరిస్తా ఉన్నాను. వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళందరూ కూడా డబ్బు తెచ్చుకొని అప్పు మూడు రూపాయల మిత్తికి తీసుకొని వచ్చి ఇలా పెట్టుకుంటా ఉన్నారు. మీరు ఇయ్యకపోతే మాత్రం ఊకునే ప్రసక్తే ఉండదు. అసలు నేను అడుగుతా ఉన్నాను, ఇల్లు కట్టుకునే వాళ్ళందరూ కూడా పేదవాళ్ళే. ఆ పేదవాళ్ళకి మీరు కాంట్రాక్టర్లకేమో బడా బడా కాంట్రాక్టర్లకేమో వేల కోట్ల రూపాయలు అడ్వాన్స్ మొబిలైజేషన్ కింద ఇస్తా ఉన్నారు. మరి పేదవాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళ దగ్గర పైసలు లేవు, వాళ్ళు గరీబోళ్ళనే కదా మనం వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేసేది. మరి అడ్వాన్స్గా మీరు పత్రం ఇచ్చినప్పుడు ఈ పత్రంతో పాటు మీరు ఒక లక్ష రూపాయల ప్రొసీడింగ్ కాపీ ఇస్తే తప్పేంటిది అని నేను అడుగుతా ఉన్నాను. లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తే తప్పేందని నేను అడుగుతా ఉన్నాను. వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కడివి? వాళ్ళు పోయి ఇప్పుడు ఊర్లో ఉన్న దళారుల దగ్గరికి పోయి, ఊర్లో ఉన్న పెద్ద సేట్ల దగ్గరికి పోయి మిత్తికి తీసుకొని వస్తా ఉంటే ఇలా పేదవాడు ఇబ్బంది పడతా ఉన్నాడు. అదేవిధంగా ఇలా మేము డబ్బులు వేసినాం డబ్బులు వేసినాం అని చాలా గొప్పగా చెప్తా ఉన్నారు వీళ్ళు. అసలు డబ్బులు ఎక్కడేసిరండి? వీణవంక మండలంని వీణవంక మండలంలో ఇలా శ్రీరాములపేట గ్రామంని పైలట్ ప్రాజెక్ట్ ఈ మండలంలో చేస్తా ఉన్నాం, శాచురేషన్ మోడ్లో చేస్తా ఉన్నాం అని చెప్తా ఉన్నారు. మీరు ఇల్లు కట్టుకోండి అని వాళ్ళకి ఇచ్చిండు. వాళ్ళు ఇల్లు కట్టుకొని బేస్మెంట్ కట్టిన తర్వాత కూడా మీరు ఇవాళ వాళ్ళకి లక్ష రూపాయలు ఎందుకు వెయ్యలేదు? ఇలా ఉదాహరణ చెప్తా ఉన్నా, మీకు నాలుగు పేర్లు చదువుతా నేను ఎగ్జాంపుల్కి. శ్రీరాములపేట గ్రామం నుంచి విజయ అని బేస్మెంట్ కట్టుకుంది మీరు ఇచ్చిన ప్రొసీడింగ్ తర్వాత, తర్వాత సునీత అని కట్టుకున్నది, తర్వాత సంగం సునీత అని కట్టుకుంది, తర్వాత చంద్రకళ అని కట్టుకున్నది. ఈ నలుగురు కట్టుకున్న తర్వాత మీరు ప్రొసీడింగ్ కాపీ ఇచ్చి పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పుకుంటూ వాళ్ళు బేస్మెంట్ కట్టుకున్న తర్వాత కూడా మీ లక్ష రూపాయలు ఎందుకు ఇయ్యలేదు వాళ్ళకి అని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా దీనికి మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా తూతు మంత్రంగా మీరు చేస్తూ ఉన్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ తూతు మంత్రంగానే చేస్తా ఉన్నారా? ఇలా పేదవాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు? అదే విధంగా నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇలా శాచురేషన్ మోడ్లో కేసీఆర్ గారు దళిత బంధు అని ఒక పథకం తీసుకొని ఒక దళితులు బాగుపడాలని ఒక గొప్ప ఉద్దేశంతో శాచురేషన్ మోడ్లో దళితులకి దళిత బంధు ఇస్తే, ఇలా పేద దళితులకి మీకు దళిత బంధు వచ్చింది, మీకు ఇల్లు ఇయ్యమని మీరు ఎందుకు అంటున్నారు? మీరు ఎందుకు ఇయ్యరు వాళ్ళకి ఇల్లు? దళితులకి కూడా మీరు ఇల్లు ఎందుకు ఇయ్యరు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీ జియో కాపీలో ఎలక్షన్లలో ఎక్కడైనా దళితులకి మేము ఇల్లు ఇయ్యము, అని మీరు ఎక్కడైనా పెట్టిర్రా? ఇలా వాళ్ళు పేదవాళ్లే కదా, వాళ్ళకు కూడా ఎందుకు ఇల్లు ఇస్తలేరు? మరి ఇక్కడ ఉన్న పేద మైనారిటీలు వాళ్ళు ఇల్లు ఇప్పుకున్నారు, వాళ్ళు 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 మీరు చూపించవచ్చు లబ్ధిదారులు. నేనేం రాజకీయం చేస్తలేను, ఇలా నేను ఉన్న వాస్తవమే తీసుకొచ్చి లైవ్గా ఇక్కడ చూపిస్తున్నా తప్పితే నేను నా సొంత కవిత్వమో నేను రాజకీయమో చేస్తలేను. ఇలా మీడియా మిత్రులు అందరు కూడా ఉన్నారు, ఇక్కడ అన్ని ఛానళ్ళు కూడా ఉన్నాయి, ఇక్కడ లైవ్గా మీరే చూస్తూ ఉన్నారు ఎంత ఇబ్బంది పడుతుర్రు, ఏ విధంగా ఇబ్బంది పడుతుర్రు ప్రజలు అనేది మీరు చూస్తూ ఉన్నారు. ఎట్టు పరిస్థితిలా వాళ్ళకి గిట్లా మీరు ఇప్పుడు ప్రొసీడింగ్ కాపీ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మీరు ఏ విధంగా క్యాన్సిల్ చేస్తే హుజురాబాద్ నియోజకవర్గంలో, అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలలో ఇదే విధంగా చేస్తున్నారని నాకున్న సమాచారం. నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఎగ్జాంపుల్లో ఒకటి చూపిస్తా ఉన్నాను. మీరు గిట్లా వాళ్ళ క్యాన్సలేషన్ చేస్తే మాత్రం నేను తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొన్న పరిస్థితి వస్తుంది. రేవంత్ రెడ్డి గారు, మిమ్మల్ని ప్రశ్నిస్తే కేసులు పెడతాం, మిమ్మల్ని అడుగుతా ఉంటే జైల్లో పెడతాం. నువ్వు ఎన్ని జైల్లో పంపినా, మా మీద ఎన్ని అక్రమ కేసులు పెట్టినా, మమ్మల్ని జైల్లో పంపాలనుకున్నా కూడా నా హుజురాబాద్ నియోజకవర్గ పేద ప్రజల కోసం నేను జైల్లో పండుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా మిస్టర్ రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి. కానీ ఎట్టు నిక్కయ్యాలా మీరు మమ్మల్ని మాట్లాడొద్దు, మీరు చేయొద్దు అంటే ఊకునే ప్రసక్తే ఉండదు. ఇలా లైవ్గా కనబడతా ఉంది మీకు, మొత్తం లైవ్గా చూపిస్తా ఉన్నాను ఇక్కడ. ఎటువంటి రాజకీయం చేస్తలేను. దీంట్లో ముగ్గు పోసింది మీరే కదా రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వమే కదా. ఇలా ఇలా అసలు మీరు ముగ్గే పోయకపోతే వాళ్ళ ఇల్లే కూలగొట్టబోతుండే కదా వాళ్ళ పాతిల్లు. ఇలా పాతిల్లు మొత్తం ఇప్పుకున్న తర్వాత బోళ్ళన్నీ కూడా బయట వేసుకొని చిన్న గుడిసేసుకొని పక్క నుండి వాళ్ళు మూడు రూపాయల మిత్తికి తెచ్చుకొని ఇల్లు కడుతున్న తర్వాత మేము కట్టమంటే ఇదేం పద్ధతి? ఇలా పేదోళ్ళ జీవితాలతోని చెలగాటం ఆడకండి మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, ఇది క్లారిటీగా చెప్తా ఉన్నాను మీకు. అదే విధంగా ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో రైతులందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాంగ్రెస్ అంటే మార్పు అంటే ఇదేనా అని అడుగుతా ఉన్నాను. ఏనాడన్నా కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక్కసారన్నా యూరియా బత్తల ప్రాబ్లం వచ్చిందా? డిఏపి ప్రాబ్లం వచ్చిందా? ఇవాళ మొత్తం కూడా నా హుజురాబాద్ నియోజకవర్గంలో యూరియా బత్తలు షార్టేజ్, డిఏపి షార్టేజ్, రైతులకి మళ్ళా కూడా లైన్లల్లా చెప్పులు పెట్టుకునే రోజులు తీసుకొచ్చిర్రు ఇదే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. సిగ్గుచేటు, రైతులందరూ ఎదురు చూస్తా ఉన్నారు. కేసీఆర్ గారు రైతే రాజుగా భావించి, ఇలా కేసీఆర్ గారు రైతే రాజుగా భావించి రైతే రాజుగా భావించి ఇలా రైతులకి అద్భుతమైన నీళ్లు, అద్భుతమైన కరెంటు, పెట్టుబడికి రైతు రైతు బంధు కేసీఆర్ గారు ఇచ్చేది. ఇలా మీరు ఒక్కొక్క రైతు బంధు వేసినామని విర్రవీగుతా ఉన్నారు. మీరు రైతు బంధు ఎంత వేస్తామని చెప్పిర్రు? ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పింది రేవంత్ రెడ్డి గారే. మరి పదిహేను వేల రూపాయలు ఎందుకు ఇయ్యలేదు నా నియోజకవర్గంలో ఉన్న రైతులకని నేను అడుగుతా ఉన్నాను.
కేవలం ఎన్నికల కోసమేనా రైతు బంధు? అప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉండే కాబట్టి రైతు బంధు కేసీఆర్ గారు ఇచ్చే రైతు బంధు, కేసీఆర్ గారు ఇచ్చే రైతు బంధు ఇచ్చిండ్రు. మీరు ఒక్కొక్క రైతుకి ఎకరానికి లక్ష రూపాయలు బాకీ ఉన్నారు. అవన్నీ కూడా వేసిన తర్వాతనే మీరు ఓట్లు అడగాలి. ఇలా మీరు ఏం చేస్తుర్రు? ఇలా రైతు బంధు పార్లమెంట్ ఎన్నికలలో రైతు బంధు వేసిర్రు. ఎందుకు? ఓట్ల కోసం వేసిర్రు. మళ్ళీ ఇవాళ సర్పంచ్ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయని రైతుల అకౌంట్లో పైసలు వేసిర్రు. రేపు ఎల్లుండో నెల రోజుల్లో ఎలక్షన్ కోడ్ వస్తుందని రైతులు అన్నీ కూడా అర్థం చేసుకుంటున్నారు. మీరు ఎన్నికలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తారు, మిమ్మల్ని అడుగుతారు, ఎవ్వరు కూడా ఊకోరు. తర్వాత ఇంకొక పెద్ద సమస్య, నా హుజురాబాద్ నియోజకవర్గంలో పెద్ద సమస్య ఇది. చాలా మంది సీడ్ పెడతారు. ఈ సీడ్ పెట్టిన తర్వాత ఈ సీడ్ డబ్బులు రైతులకి ఇయ్యాలి, కంపెనీలు ఇస్తలేవు. ఎందుకంటే ఎందుకు ఇస్తలేరు అంటే మీరు ఇంకా బోనస్ వేస్తలేరు కాబట్టి. ఇలా మీరు బోనస్ వేసి వేస్తేనో వాళ్ళు ఒప్పుకున్న రేట్ ఇద్దామని చూస్తారు. మీరు బోనస్ వేయకపోతే వాళ్ళు వాళ్ళు కూడా మీలాగా తగ్గిద్దాం, ఐదు వందల రూపాయలను తగ్గించి రైతులకు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మీ బోనస్ ఇస్తామన్నారు రైతులకి, ఇలా పంట అయిపోయింది, మళ్ళీ ఇంకో పంట పెట్టడానికి ఇంకో సీజన్ వస్తూ ఉంది. ఇప్పటిదాకా మీరు రైతుల అకౌంట్లో బోనస్ ఎందుకు వేయలేదు రేవంత్ రెడ్డి గారు? నా నియోజకవర్గంలో అయితే ఏ రైతుకు కూడా మీరు బోనస్ వేయలేదు. అన్ని రకాల పంటలకి బోనస్ వేస్తామని చెప్పి ఎన్నికలలో ఇవాళేమో కేవలం సన్న పంటలకు మాత్రమే వేస్తామని చెప్తూ, మరి సన్న పంటలు కూడా వేసిన వాళ్ళకు కూడా మరి మీరు ఇంకా బోనస్ ఇవ్వకపోతే ఇంకెప్పుడు ఇస్తారు? ఏం చేయము ఏం చేద్దాం అనుకుంటారు రైతులని మీరు అందరూ? అసలు ఏం చేద్దాం అనుకుంటారు పేద ప్రజల్ని మీరు? అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కులు మేము ఇచ్చినప్పుడు అలా ఊర్లలో ఇలా పోతా ఉన్నాం. ఇలా మీడియా మిత్రులు నాతో ఉన్నారు. సారు మీరు కళ్యాణ లక్ష్మి చెక్కు కేసీఆర్ గారు ఇచ్చిన లక్ష నూట పదహారు రూపాయలు మీరు ఇస్తా ఉన్నారు, మరి వాళ్ళు ఇస్తా అన్న తులం బంగారం ఏదని అడుగుతా ఉన్నారు. ఇవాళ వీణవంక మండలంలో ఇలా అన్ని ఊర్లకి నేనే స్వయంగా తిరిగి మా సీఎంఆర్ఎఫ్ చెక్కులు పోయి ఇచ్చొస్తా ఉన్నాం. ఆ సీఎంఆర్ఎఫ్ చెక్కులలో కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు వాళ్ళు పెట్టుకున్న దాంట్లో అరవై నుంచి డెబ్బై శాతం వరకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు వచ్చేటి. ఇలా కేవలం పదిహేను నుంచి ఇరవై శాతం మాత్రమే ఇస్తారు వాళ్ళు హాస్పిటల్ పెట్టుకున్న దానికి. ఇదేం పద్ధతి రేవంత్ రెడ్డి గారు? మార్పు అంటే ఇదేనా అని నేను అడుగుతా ఉన్నాను. ఇదేనా మార్పు అంటే అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను మరొకసారి. ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు మళ్ళా కూడా చెప్తా ఉన్నాను, నలభై వేల మంది ఇండ్లు, ఫార్టీ థౌజండ్ హౌజెస్, నలభై వేల మంది ఎలిజిబిలిటీ ఉందని మీ రేవంత్ రెడ్డి గారు మీ ప్రభుత్వమే ఇచ్చింది. ఇచ్చిన తర్వాత మళ్ళీ మీ ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చినవి కూడా మీరు క్యాన్సిల్ ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు ఏం తప్పు చేసిర్రు? పేదవాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి మీరు వీళ్ళని ఎవరి, మీకు నా మీద కోపం ఉంటే నా మీద తీర్చుకోండి, మీకు నా మీద కోపం ఉంటే నన్ను జైలు పంపాలనుకుంటే నన్ను పంపండి, కానీ నా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న పేద ప్రజల మీద కోపం తీర్చుకోకండి మిస్టర్ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి చెప్తా ఉన్నాను.
ఏ శిక్ష వేసినా భరించడానికి నేను సిద్ధంగా ఉన్నా. వాళ్ళు పాపం పేదవాళ్ళు, దీంట్లో రాజకీయం చేయొద్దు అని హెచ్చరిస్తా ఉన్నాను. నేను దయచేసి చెప్తా ఉన్నాను, మా జిల్లా కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మా జిల్లా మంత్రులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మండల్లో ఉన్న ఎంపీడీఓ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, చెప్తా ఉన్నాను, మీరు ఇదేందో సరి చేసుకోండి. మీరు వారం పది రోజుల లోపలనే ఇదేదో సరి చేసుకొని వాళ్ళకి క్లియరెన్స్ ఇవ్వండి. లేకపోతే వాళ్ళ కుటుంబం మొత్తం కూడా తీసుకొని రోడ్డు మీద నేను కూర్చుంటా ధర్నాకి అని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. తీవ్రమైన పరిణామాలు మీరు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. నా నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్ చేసిన ప్రతి ఊర్లో కూడా మీరు బిల్లులు బేస్మెంట్ వాళ్ళు అప్పులు తెచ్చుకొని మూడు మూడు పర్సెంట్ అప్పులు తెచ్చుకొని వాళ్ళు ఇల్లు కట్టిర్రు, బేస్మెంట్లు కట్టుకుర్రు. వాళ్ళకి ఇంకా మీరు డబ్బులు ఇయ్యలేదు, ఖచ్చితంగా వాళ్ళకి డబ్బులు ఇవ్వండి. అదే విధంగా మీరు ఎవరెవరికైతే మంజూరు పత్రం ఇచ్చిండ్రో ఆ మంజూరు పత్రంలో కూడా వాళ్ళకి అడ్వాన్స్ ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి పత్రంతో పాటు లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ చేయండి. వాళ్ళు పేదవాళ్ళే, వాళ్ళు పేదవాళ్ళే అని చెప్పి చెప్తా ఉన్నా. వాళ్ళు పేదవాళ్ళే ఉన్నప్పుడు వాళ్ళు డబ్బులు ఏ నుంచి తెచ్చుకొని పెట్టుకుంటారు? ఆ బేస్మెంట్ కూడా కట్టుకునే డబ్బులు వాళ్ళకి లేవు. మీరు చేయబట్టి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. నిన్నగాక మొన్న చూసిర్రు, ఎవరు అడిగితే వాళ్ళ మీద కేసులు పెడతాం. నిన్నగాక మొన్న ములుగులో చూసిండ్రు, సీతక్క గారి నియోజకవర్గంలో ఒక అబ్బాయి పాపం యువకుడు, నేను పేదవాడిని, నాకు ఇల్లు ఎందుకు ఇస్తలేరు అంటే ఉట్టి కాంగ్రెస్ నాయకులకే ఇల్లు ఇస్తారా, మరి అందరికి ఇస్తామని చెప్పిండ్రు, ఎందుకు ఇస్తలేరు అని ఒక చిన్న పోస్ట్ వాట్సాప్లో పెట్టి ప్రశ్నిస్తే ఏం చేస్తారండి? రాత్రి వచ్చి పోలీసు వాళ్ళు తీసుకోపోయి చిత్రహింసలు పెట్టి థర్డ్ డిగ్రీ టార్చర్ పెట్టించారు మంత్రి గారి ఆదేశాల మేరకు. పెట్టిస్తే ఆ అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోయిండు. దీనికి ఎవరు బాధ్యులు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మేము ప్రశ్నిస్తే మా మీద కేసులు పెట్టుడు కాదు, ఇలా ఖచ్చితంగా సీతక్క గారి మీద ఇవాళ కేసు బుక్ చేయాలి, మర్డర్ కేసు అని చెప్పి చెప్తా ఉన్నాను. ఇలా మీరు చేసిన అరాజ్మెంటే, మీకు సంబంధించిన కార్యకర్తలు చేసిన అరాజ్మెంటే. అంటే ఇందిరమ్మ ఇల్లు నాకు రాలేదు, ఎందుకు ఇస్తలేరు, నేను పేదవాడిని కట్టుకుంటాము, నాకు ఎందుకు శాంక్షన్ కాలేదు అని అడుగుతూనే మీరు కేసులు పెడతారా, తీసుకపోయి కొడతారా, థర్డ్ డిగ్రీ టార్చర్ పెడతారా? ఏం పద్ధతి ఇది? ఏది శాశ్వతం కాదు. అధికారులకు కూడా చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను, మీరు ఎక్స్ట్రాలు చేయకర్రి, మీకు అవసరం లేదు. మీరేం కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకొని తిరుగుతలేరు, మీరు ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నది ఉన్నట్టు చేయర్రి. కానీ మీరు ఇష్టం ఉన్నట్టు చేస్తూ ఉండంటే ఇది మంచి పద్ధతి కాదు అని హెచ్చరిస్తా ఉన్నాను. ఇది పేదవాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఆ కుటుంబానికి ఇవాళ ఏదైతే సీతక్క గారు చేయబట్టి ఆ అబ్బాయి ఆత్మహత్య చేసుకుండో ఆ కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ఈ గవర్నమెంట్ ఇవ్వాలి అని నేను చెప్పి చెప్తా ఉన్నాను. ఎందుకంటే అది ప్రభుత్వ హత్యనే, ఒక మంత్రి గారే స్వయంగా చేసిన హత్యనే. స్వయంగా మళ్ళా ఆ అబ్బాయి పాపం మనకు తెలియదు, సూసైడ్ చేసుకున్న తర్వాత ఆయన ఫోన్లో రికార్డ్ చేసి సూసైడ్ చేసుకుంటే సీతక్క గారు ఆయనకు ఆదేశించి నువ్వు ఆ ఫోన్ గుంజుకోవాలి, ఆ ఫోన్ గుంజుకొని ఫస్ట్ అవన్నీ డిలీట్ చేయరంటే పోలీసు వాళ్ళు ఫోన్ గుంజుకపోయి డిలీట్ చేసి మళ్ళీ రాత్రి ఎవరిని తెలియకుండా తీసుకొచ్చి అల్మారి కింద పెట్టిపోయిర్రు. ఇంత నీచంగా జారిపోయినరు. ఈ ఫోన్ ఫ్యాంటసీ ఏందే మీకు? నాకు అర్థం కాదు. ఎవడు పడితే వాడిని ఫోన్ గుంజుకున్నాడు మీరు, ఎందుకే మీకు ఫోన్లతోనేం పని? అంటే అందరి ప్రైవసీకి భంగం కలిగిస్తారా? ఇదేం పద్ధతి? నేనైతే చెప్తున్నా, నా హుజురాబాద్ నియోజకవర్గంలో మాత్రం ఇండ్లు ఇచ్చి ముగ్గులు పోసిన తర్వాత మీరు ఇండ్లు క్యాన్సిల్ చేస్తే మాత్రం ఊకునే ప్రసక్తి ఉండదు. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాను. మీరు గిట్లా ఇదే విధంగా పోతే మాత్రం మీరు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాను. నేను ఎటువంటి రాజకీయం చేస్తలేను, లైవ్గా వచ్చి మీకు చూపిస్తా ఉన్నాను. This is the problem. మీరు ఇలా గవర్నమెంట్ అధికారులు వచ్చి పోస్తున్నారు. అచ్చా, ఇంకొకటి కూడా, ఇంకొకటి ఎగ్జాంపుల్ కూడా మర్చిపోయినా. ఈ పక్కనే ఈ రెండు ఇల్లు దాటినాక పక్కనే రమేష్ అని, దాడ రమేష్ గారు అని వాళ్ళకు కూడా ఇల్లు శాంక్షన్ చేసారు. వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేసి ఏం చెప్తారు, ప్రొసీడింగ్ కాపీ ఉంటుంది, ఆయనకు అరవై గజాల కంటే కొంచెం తక్కువ ఉన్నది ఇల్లు, రోడ్ వైండింగ్లో పోయింది కాబట్టి. ఏ నీ అరవై గజాల కంటే నీకు ఇంకా తక్కువ ఉన్నది, నువ్వు ఇల్లు కట్టుకోవడానికే వీలు లేదు. అరే ఇదేం పద్ధతి భయ్? అరవై గజాల కంటే తక్కువ ఉన్నోడే కదా పేదోడు. మరి అరవై గజాల కంటే తక్కువ ఉన్నోడే కదా పేదోడు. మరి ఆ పేదోడు కట్టుకుంటా అన్న తర్వాత మీరు ఎందుకు కట్టుకొని ఇస్తలేరు? ఇదేం పద్ధతి? ఇవన్నీ కూడా మీరు రెక్టిఫై చేయాలని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను. నేను నేను వెరీ సీరియస్. మీరు వారం పది రోజుల లోపల తీసుకోకపోతే మాత్రం వీళ్ళందరినీ తీసుకొని రోడ్డు మీద కూర్చుంటా అని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా రైతులకు కూడా మా నియోజకవర్గంలో రైతులకు కూడా యూరియా బస్తాలు, డిఏపి ఇమ్మీడియట్గా దాన్ని తీసుకురావాలి. లేకపోతే దాని మీద కూడా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుందని తెలియజేస్తూ, మళ్ళా దాంతోపాటు మీరు ఇచ్చే బోనస్ ఇస్తా అన్నది కూడా ఖచ్చితంగా బోనస్ కూడా ఎవరైతే మీరు ఇస్తా అన్నారో అది కూడా లంగదందా చేసిర్రు. అన్ని అన్ని రకాల పంటలకు ఇస్తామని చెప్పి ఇవాళ కేవలం సన్నవడ్లకే ఇస్తా అని అన్నారు. ఆ సన్నవడ్లకే మీరు ప్రామిస్ చేసిందైనా ఇలా వాళ్ళ అకౌంట్లో వేస్తే ఆ సీడ్ కంపెనీ వాళ్ళు కూడా మళ్ళా మా రైతు అకౌంట్లో వేస్తారు అని చెప్పి తెలియజేస్తూ, మరి ఇవన్నీ కూడా మీరు సాల్వ్ చేయాలి. ఎస్, రుణమాఫీ కూడా తెలిసిందే, రుణమాఫీ కూడా పూర్తిగా పూర్తి చేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్. Thank you.
నా పేరు మారం లక్ష్మి. నాకు ఇల్లు వస్తుందని ముగ్గు పోసిర్రు. ఇప్పుడు మళ్ళీ రాదని క్యాన్సిల్ చేస్తామని చేసిర్రు. నా ఇల్లు ఇప్పిర్రు, పాతది ఇప్పుకోమన్నారు. అన్ని చేసిన నేను ఇప్పుడు నాకు ఇప్పుడు ఇల్లు రాదని చెప్తారు. నేనేం చేయాలి ఇప్పుడు? నేను ఏడు ఉండాలి? నా పరిస్థితి ఏంది?
అంటే ఏ కారణంతోనే ఇల్లు రాదని అన్నారు వాళ్ళు?
నాకు బస్తాలు వచ్చినాయి అని చెప్తారు. నాకు బస్తాలు రాలేదు, నేను లోన్ అసలే తీసుకోలే, నాకు పైసలు రాలే, ఏది రాలే, ఇప్పుడు వచ్చినాయి అని ఆపుదాలు చేస్తారు.
ఇప్పుడు ఇవంతా ఏది నువ్వు పైసలు తెచ్చుకొని కట్టించినావు? ఎట్లా నీ దగ్గర ఉండేనా పైసలు?
పై నా దగ్గర లేవు, నేను అప్పు అప్పే తీసుకొచ్చుకున్నా.
ఏ అప్పు తెచ్చుకున్నావు? ఏం చేసినావు అది చెప్పు.
అత్తయ్య అంటే ఇక అప్పు తీసుకొచ్చుకొని పెట్టుకున్నా. ఇక ఇప్పుడు రావంటారు. నేను అప్పు ఏం చేయాలి మంచిను?
బేస్మెంట్ బేస్మెంట్ కట్టినాక ఇస్తామంటే అప్పు తెచ్చి బేస్మెంట్
ముగ్గు ఎవరు పోసిర్రు? ముగ్గు ఎవరు ముగ్గు?
వాళ్ళే పోసిర్రు ముగ్గు. ఆ మేడం వచ్చే పోసిపోయింది.
గవర్నమెంట్
గవర్నమెంట్ ఉండే ఈ పేపర్ ఇచ్చి ముగ్గు పోసిపోయింది, అన్ని చేసింది ఆమెనే. మళ్ళీ ఫోటోలు తీసుకుపోయింది. ఇప్పుడు రావని అంటుంది.
ఎవరైనా గవర్నమెంట్ అధికారులు పైసలు అడుగుతారా?
ఏది ఎవ్వరు అడగలేరు మమ్మల్ని ఈ వరకు. ఇప్పుడే ఇక ఆపు అని అంటే ఇక మేము ఆపినాం.
జర నేను ఒక్కటే అడుగుతా, క్యాన్సిల్ ఎట్లయితుందండి? క్యాన్సిల్ అని చెప్తే మీరు ఇల్లు రాకముందు క్యాన్సిల్ అనాలి.
ఆపని ఎవరు చెప్పిరమ్మా?
క్యాన్సిల్ చేసి ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత ఇల్లు కూలగొట్టిన తర్వాత ఎట్లా
మరి నేను పని చేయకముందు
ఆపని ఎవరు చెప్పిరమ్మా
అంటారు
చెప్పాలి నాకు.
మీకు? ఆపని వచ్చి ఎవరు చెప్పారు?
ఆ మేడమే చెప్పింది.
ఆ మేడం పేరు ఏం పేరు?
ఆ మేడం పేరు ఏందో నాకు తెలియదు మరి.
కార్యదర్శి మేడం లేకపోతే ఎంపీ సారా?
ఆ కార్యదర్శి మేడం ఆమెనే.
ఇచ్చారు సారు.
ఉమ్.
ఇగో ఈ పథకం ఇచ్చి ఫోటో తీసారు. ఇది జాగ్రత్తగా దాచిపెట్టుకోండి. బేస్మెంట్ పిల్లర్స్లు మీ పైసలతో చేసుకున్నాక దీనికి పాస్బుక్ మీద మేము పైసలు ఎత్తామని పాస్బుక్ పట్టుకొని ఒకటి తీసిర్రు, ఇది పట్టుకొని ఒకటి తీసిర్రు. ఇప్పుడు రాలేదు అని అంటారు, క్యాన్సిల్ చేసారు.
మీరు? ఇంకొకటి మీడియా మిత్రులు ఒక్కసారి ప్రొసీడింగ్ కాపీ చూడుర్రి. దీంట్లో ఎవరైనా సంతకం ఉందా అసలు? ఎవరిదైనా స్టాంప్ ఉన్నదా? ఏం ప్రొసీడింగ్ కాపీ ఇది? ఇది ఒక్కసారి చూడు. అసలు ఈ ప్రొసీడింగ్ కాపీల మీద వీళ్ళ స్టాంపులేవి, వీళ్ళ సంతకాలేవి? అంటే అవసరమైతే ఓ కలెక్టర్ గారి సంతకం ఉందా, ముఖ్యమంత్రి గారి సంతకం ఉందా, లేకుంటే హౌసింగ్ మినిస్టర్ అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సంతకం ఉందా? ఇవన్నీ ఎటువైనా మరి వీళ్ళ సంతకాలు లేవు. ఇవి ఏమి ఇది ఇవి ప్రొసీడింగ్ కాపీలా లేకపోతే ఉట్టి టైం పాస్గా టైప్ చేసి ఇచ్చిర్రా? ఏంటిది అన్నట్టు ఇది జిరాక్స్ పేపర్స్ తీసినట్టు ఇచ్చిర్రా? ఏవి మీ సిగ్నేచర్లు ఏవి? అసలు స్టాంపులు ఏవి, సిగ్నేచర్లు ఏవి? ఇదేం పద్ధతి? అంటే పేద ప్రజల్ని మోసం చేస్తూనే ఉంటారా? మీరు చూడొచ్చు, ఇది లైవ్ చూడొచ్చు. ఇగో నేను చూపించేది ఏడున్నాయి స్టాంపులు ఏవి?
ఒక్క నిమిషం మాట్లాడదాం.
బాత్ కరో అభి.
आके एक डाल के इसकी मैडम आके मुख डाले, मुख डाल के मुख डाले बाद बेसमेंट उठा लेते लाख रुपए डालती बोल के बोले। वो ओडी से लाके एक लाख और तीन रुपए से ओडी से लाके वो बेसमेंट बनाए हुआ। अब नहीं आते तुम्हारे को रोक दो बोल के बोले तो हमें कहाँ जाना, गरीब लोग हमें, हमारे घर वाले भी नहीं है, कोई भी नहीं हमारे, ये कैसा हमारे
మీరు రోకండి, రోకండి.
हमारे क्या होना भाल, हमें बाहर है ऐसा घर भी कुला ले हमें। अब कहाँ जाना है, क्या करना है, इधर मिट्टी बढ़ती है, इधर घर घर चले गया हमारा। अब हमें क्या करना है, हमें हमारा कैसा होना है। हमारे को दिए कहीं को पहले, अब नहीं देती बोल के कहीं को बोल रहे,
घर खोल लो क्यों बोले?
घर खोलो बोल के कहीं को बोले। हमें नहीं खोलते थे, नानी आता बोले तो आता बोले तो खोले हमें। अब खोले बाद ऐसा बोले तो हमें कहाँ जाना हमें।
अब क्या करना हमें, ऐसा करे तो कैसा।
మీరు చూస్తారు కదా, చిన్న గరీబోళ్ళు పాపం వాళ్ళ పరిస్థితి ఏంది, ఎంత బాధాకరమైన సబ్జెక్ట్ ఇది. ఖచ్చితంగా చూడాలి. దీన్ని కూడా కొంచెం మీడియా మిత్రులు కూడా కొంచెం మంచి కవరేజ్ ఇస్తే కొంచెం వాళ్ళకి లాభం అవుతుంది.
జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, మోసం రాజ్యం. పేదోళ్ళందరికీ, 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 పేదోళ్ళందరికీ జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న, కౌశిక్ రెడ్డి గారి జై కేసీఆర్, జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న.
ఇగో నీకు
వెంటనే అర్హులైన పేదలందరికీ వెంటనే, అర్హులైన పేదలకు అందరికి వెంటనే జై కౌశిక్ అన్న,
ఇల్లు ఇల్లు
జై కౌశిక్ అన్న, జై కౌశిక్ అన్న.
ఇల్లు గురించి చెప్పుర్రా.
ఇల్లు మంజూరైన పేదలకు వెంటనే ఇల్లు మంజూరైన పేదలకు వెంటనే
ఇల్లు కట్టించాలి.
వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన వద్దురా నాయన వద్దురా నాయన వద్దురా నాయన ఇదే.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన. చెట్టు వీధి కొంగ, చెట్టు వీధి కొంగ, చెట్టు వీధి కొంగ, చెట్టు వీధి కొంగ, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. పేదలకు వెంటనే, పేదలకు వెంటనే, పేదలకు వెంటనే, పేదలకు వెంటనే వద్దురా నాయన.
ఈ వారం పది రోజులలో వీళ్ళు ఏమి చేయకపోతే నేను ఖచ్చితంగా మళ్ళీ వస్తా.
Congress Congress down down.
ఖచ్చితంగా వీళ్ళు వారం పది రోజుల లోపల మీకు ఏమి యాక్షన్ తీసుకోండి. నేను అనుకుంటున్నాను రేపు ఎల్లుండి రావాల్సింది వాళ్ళు, సోమవారం మంగళవారం, ఎందుకంటే శనివారం ఆదివారం అవుతుంది కాబట్టి. వాళ్ళు చేయకపోతే మీరు ఎవరు అధైర్యపడకూడదు. ఖచ్చితంగా నేను వచ్చి కూర్చుంటాను రోడ్డు మీద, అసలే ఊరుకోను. నేను కూర్చుంటాను, దాన్ని రిసీవ్ చేస్తాను.
జై కౌశిక్ అన్న.